Hi friends, welcome back to my YouTube channel. ఈరోజైతే నేనైతే మీకైతే ఒక మంచి గవర్నమెంట్ పథకం అయితే మీకైతే నేనైతే డీటెయిల్గా ఏ టు జెడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎంత సబ్సిడీ వస్తుంది, ఎవరెవరికి వస్తుంది, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, తర్వాత ఎప్పటిలోగా కూడా చేసుకోవాలి, మొత్తం అయితే మీకైతే నేనైతే చెప్తాను అనమాట. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రెడ్ సింబల్ నొక్కి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే ఈ వీడియో అయితే అందరికైతే రీచ్ అవుతుంది అనమాట. సో వాళ్ళు కూడా అప్లై చేసుకొని ప్రభుత్వం ద్వారా వచ్చే ఫ్రీ పథకం ఏముందో, సబ్సిడీ ఏముందో వాళ్ళకైతే అందుతుంది అనమాట. ఓకేనా? సో ఎప్పుడైతే లేట్ చేయకుండా డీటెయిల్ లాగా అయితే వెళ్ళిపోదాం మనము. సో ప్రభుత్వ పథకం పేరు వచ్చేసి గోకులం అనేసి. సో ఇది వచ్చేసి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఎప్పుడైతే సీఎం అయ్యారో టూ థౌజండ్ ఫోర్టీన్లో, సో అప్పుడైతే ఉండిందనమాట ఇది. సరే, మధ్యలో మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు అయితే దీన్ని అయితే తీసేశారనమాట. సో అంటే నిలిపేశారు. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయితే మేమైతే దీన్ని మళ్ళీ అయితే ప్రారంభిస్తాము, కంటిన్యూ చేస్తాము అనేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే లాస్ట్ టైం అయితే ఎన్నికల ముందు అయితే చెప్పారనమాట. సో చెప్పినట్లుగానే ఇది ఆల్రెడీ ప్రారంభించారనమాట. అప్లికేషన్స్ అయితే ఓపెన్ అయినాయి, అప్లై చేసుకోవచ్చు అనమాట అందరూ. సో ఈ పథకం పేరు వచ్చేసి గోకులం అనేసి. సో ఇది ఏమంటే గోకులం అంటే దీంట్లో వచ్చేసి పశువులు పశువులు గొర్రెలు, మేకలు, ఎనుములు, ఆవులు ఉంటాయి కదా. సో వీళ్ళన్నిటికీ షెడ్ అయితే కట్టుకున్నాకైతే తొంభై పర్సెంట్ అయితే సబ్సిడీ ఇస్తారనమాట గవర్నమెంట్ నుండి. సో మనం వచ్చేసి టెన్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అయితే మనం వేసుకొని కట్టుకోవాలన్నమాట. ఇంకా మిగిలింది అయితే వాళ్ళైతే మనం అప్లై చేసుకున్న తర్వాత అయితే సబ్సిడీ అమౌంట్ అయితే మనకి బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేస్తారనమాట. సో దీంట్లో వచ్చేసి ఆవులు, ఎనుములకు వచ్చేసి టెన్ పర్సెంట్, తర్వాత కోళ్ళు, గొర్రెలు, మేకలు వీళ్ళకన్నిటికి వచ్చేసి థర్టీ పర్సెంట్ అనమాట మనం పే చేయాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరెవరికైతే అర్హులంటే, ఎవరెవరైతే అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరికైతే డబ్బులు వస్తుందంటే ఓన్ ల్యాండ్ ఉండాలన్నమాట. మనం ఎక్కడైతే ఈ షెడ్ అయితే కడతామో అక్కడ మనకి ల్యాండ్ మన సొంత భూమి అయి ఉండాలన్నమాట. తర్వాత రేషన్ కార్డు ఉండాలా, తెల్ల రేషన్ కార్డు అనమాట, వైట్ రేషన్ కార్డు ఉండాలా. తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉండాలా. తర్వాత ఆ భూమి ఉంది కదా దాన్ని పాస్బుక్ ఉండాలన్నమాట మందే అనేసి. తర్వాత ఆధార్ కార్డు ఉండాలా, ఓకేనా. సో దీని వచ్చేసి జాతీయ ఉపాధి హామీ పథకం ఉంది కదా, దాంట్లో కూడా అయితే దీన్ని అయితే చేర్చారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి షెడ్ కట్టుకుంటే వాళ్ళు వచ్చేసి ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి పశువులకి ఉంది కదా షెడ్ కట్టుకోవాలంటే ఎవరన్నా వాళ్ళు టెన్ పర్సెంట్ ముందుగానే డీడీ రూపంలో పే చేయాలన్నమాట. సో పే చేసిన తర్వాత మిగిలిన తొంభై పర్సెంట్ ఏముందో అదైతే మనకైతే సబ్సిడీలో మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేస్తారనమాట. సో కోళ్ళు, గొర్రెలు, మేకలకి అయితే ముప్పై పర్సెంట్ అయితే మనమైతే పే చేయాలన్నమాట. సో సెవెంటీ పర్సెంట్ వాళ్ళు రిమైనింగ్ ఏముందో అమౌంట్ వాళ్ళైతే మనకి మళ్ళీ వాపస్ వేస్తారనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆవులకి, ఆవులు ఎనుములు ఉన్నాయి కదా, దానికి వచ్చేసి రెండు, నాలుగు, ఆరు ఇట్లయితే ఇస్తారనమాట. సో రెండు ఆవులు ఉంటే గిన ఒక లక్ష పదహైదు వేలు అయితే వస్తుంది అనమాట. దాంట్లో మనము టెన్ పర్సెంట్ అయితే ముందుగానే పే చేయాలి, పదహైదు వేలు. సో అదే నాలుగు ఆవులు అయితే ఒక లక్ష ఎనభై ఐదు వేల వరకు సబ్సిడీ ఉందన్నమాట. దాంట్లో టెన్ పర్సెంట్ మనమే పే చేసుకోవాలా. సో ఆరు అయితే ఆరు ఆవులు గిన మీకు ఉంటే రెండు లక్షల ముప్పై వేలు అయితే సబ్సిడీ వస్తుంది అనమాట. సో టెన్ పర్సెంట్ పే చేయాలన్నమాట. టెన్ పర్సెంట్ అంటే ముప్పై వేలు అనమాట. ఓకే. సో నెక్స్ట్ మేకలకు వచ్చేసి మేకలు లేదా గొర్రెలు అనమాట. ఇరవై గొర్రెలకి అయితే ఒక సెట్ వేసుకోవచ్చు అనమాట మనము. దానికి వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారనమాట. సో ముప్పై పర్సెంట్ మనమే పే చేయాలంటే మూడు వేల మూడు వేల తొమ్మిది వందలు అయితే మనమే, సరే ముప్పై తొమ్మిది వేలు మనమే పే చేయాలన్నమాట. ఇరవై గొర్రెలకి ఒక సెట్ వేసుకోవచ్చు. దానికి సబ్సిడీ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు ఉంది అయ్యే ఖర్చు. దానికి పే చేసిన అమౌంట్ ముప్పై తొమ్మిది వేలు అనమాట. సో మిగిలింది ఏముందో అది సబ్సిడీ రూపంలో సెవెంటీ పర్సెంట్ మనకి ఇస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కోళ్ళకి వచ్చేసి వంద కోళ్ళు అనమాట. నూరు కోళ్ళకి ఎనభై ఒక వేలు అయితే గవర్నమెంట్ నుండి ఇస్తారనమాట. దాంట్లో మనం థర్టీ పర్సెంట్ పే చేయాలంటే ఇరవై ఆరు వేల ఒక వెయ్యి వంద రూపాయలు అయితే మనం పే చేయాలన్నమాట. అదే రెండు వందల కోళ్ళకి అయితే ఒక లక్ష ముప్పై రెండు వేలు అయితే ఉందన్నమాట. మనం ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు మనం ఫస్ట్ పే చేయాలన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి యాభై గొర్రెలు కూడా ఉంది ఇక్కడ. యాభై గొర్రెలు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు అవుతుంది. దాంట్లో మనం అరవై తొమ్మిది వేలు అయితే ఫస్ట్ పే చేయాలన్నమాట. సో ఇదన్నమాట సబ్సిడీ ఏమో ఉంది దాని గురించి అన్నమాట. సో దీని సబ్సిడీ గురించి ఇంకా డీటెయిల్గా మీకైతే కావాలనుకుంటే మీరు మీ దగ్గరలో ఈ ఆవులు, పశువులు ఇది ఉంటుంది కదా, డాక్టర్లు ఉంటారు కదా, హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడైతే మీకు వెళ్తే డీటెయిల్గా ఏమేమి ఉంది, ఇంకా ఏమేమి అప్లై చేయాలా, ఎలాగ అప్లై చేయాలా ఏమనేసి డీటెయిల్గా వాళ్ళైతే మీకైతే వివరిస్తారనమాట. సో ఇప్పటివరకు ఎవరన్నా చూసుంటే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Don't forget. Thank you.